ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు అన్వర్ బాషా గారు మన దగ్గరకు వచ్చారు. కొల్హాపూర్, మనకు నాగర్ కర్నూలు జిల్లా, నియరెస్ట్ మనకు పెబ్బేరు, నెక్స్ట్ కర్నూలు ఏరియా ఉంటుంది కదా, సో ఆ ఏరియా అన్నమాట. సో వీళ్ళు ఆయాది గణితం ప్రకారం బిందె కొలతలు తీసుకున్నారు. సో నెక్స్ట్ ఇంటి ప్లాన్ కూడా మన హరివాస్తు నుంచి తీసుకుందాం అనుకున్నారు, కానీ ఆ ఛార్జెస్ కొంచెం డిఫరెన్స్ అయిపోయి, అంటే వాళ్ళకి ఎక్కువ భావించి దాన్ని వదిలేశారు. తర్వాత ఆ ఇంటి సమస్యలు రావడం వల్ల దాంట్లో సమస్యలు ఆల్రెడీ చెప్పాము. సో ఇంకా చాలా ట్రబుల్స్లో ఉన్నాను సార్ అంటే, నేను ఇంకా గణితం ప్రకారం వీళ్ళకి బిందె కొలతలు ఇచ్చేసాను. సో ఈ బిందె కొలతల్లో ప్రాపర్ రిజల్ట్ రాలేదు అని చెప్పారు. ఈరోజు వచ్చారు. ఆల్రెడీ మనము టోటల్ టేప్ పట్టుకొని కూడా చెక్ చేసాం. సో ఎవరైతే ఈ బిందె కొలతలు మాకు ఎలా తీసుకోవాలి అని అంటారు కదా, ఒకసారి ఇక్కడ రండి నేను చూపిస్తాను. మేము ఎప్పుడైతే మీకు ఒక ఇరవై ఇరవై ఆరు ఇంచులు అంటాం కదా, సో ఇరవై ఆరు ఇంచులు దారాలు అన్నప్పుడు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది ఇట్లా దారాలు ఉంటాయి. ఐదు అంటే ఐదు తీసుకోవాలి, నాలుగు అంటే నాలుగు, మూడు అంటే మూడు, రెండు అంటే రెండు, ఇలా మనం తీసుకొని క్యాలిక్యులేట్ చేయాలి. సో ఇందులో మీరు గమనిస్తే ఈ రెండు బిందె కొలతలు ఏవైతే ఉన్నాయో ఇవి తేడాగా ఉన్నాయి. ఇవైతే వాళ్ళు రిజల్ట్ రాలేదని క్లియర్గా చెప్పేశారు. ఇదైతే నియరెస్ట్ జస్ట్ పాయింట్ ఫైవ్ దారంలో తేడా ఉంది. సో ఇదైతే ఖచ్చితంగా రిజల్ట్ రావాలి అని నేను చెప్పాను. ఇది ఫైనాన్షియల్గా వస్తుందా, ఆరోగ్యపరంగా వస్తుందా, లేకపోతే బిజినెస్ గ్రోత్ పరంగా వస్తుందా అనేది ఏదైనా ఒకటైతే వాళ్ళకి వస్తుంది. సో అసలు వాళ్ళకి ఏమొచ్చింది మనం ఒకసారి కనుక్కుందాం. సో అన్వర్ బాషా గారు నమస్కారం.
నమస్కారం.
సో మీరు ఇప్పుడు ఈ బిందె కొలతలు తీసుకోక ముందైతే ప్లానింగ్ గురించి కాంటాక్ట్ అయ్యారు.
అవును సార్.
సో ఖర్చు ఎక్కువ అని చెప్పి వదిలేశారు, రైట్.
అవును సార్.
ఇప్పుడు మీరు ఇల్లు కట్టేశారు కదా, కట్టిన తర్వాత అసలు ఏంటి రిజల్ట్ ఏంటి?
కట్టాను సార్. కట్టిన తర్వాత ఇంత ముందుకు నేను కట్టక ముందుకు నేను మంచిగా బిజినెస్లో కానీ ఆరోగ్యంలో కానీ మంచిగా ఉండేది సార్ నాకు.
రైట్.
నేను ఎప్పుడైతే నేను ఇంట్లో కట్టి గృహప్రవేశం చేసి మొదలుపెట్టానో అప్పటి నుంచి మాకు సమస్యలే సమస్యలు వస్తున్నాయి సార్. సమస్య తర్వాత మీకు మీకు చూపించడం జరిగింది. చూపించిన తర్వాత మీరు ఒక ప్లాన్ చెప్పారు, ఇలా చేసుకోండి అని. చేసుకున్న తర్వాత మాకు కొద్దిగా అది ఫైనాన్స్ ప్రాబ్లం వల్ల ఇంకా చేసుకోలేదు, అతను మెల్లమెల్లగా చేసుకుంటాం. మీరు ఒక ఆయాది గణితం ఇచ్చారు సార్. మీరు ఆ మూడు తీసుకొని ఆయాది గణితంలో మేము నీళ్ళు తాగుతున్నాం. మాకు ఆరోగ్యం పరంగా అయితే మాకు hundred percent okay sir.
ఇప్పుడు ఇప్పుడు ఆ ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ ఇంటికి వెళ్ళిన తర్వాత వీళ్ళు ఏం చేశారంటే కంప్లీట్ ఆగ్నేయ మూలకు, అంటే పడమర ఫేసింగ్ ఇంటికి పూర్తి ఆగ్నేయ మూలకు సెప్టిక్ ట్యాంక్ పెట్టేశారు.
ఎస్ సార్, అవును సార్.
పెట్టిన తర్వాత మొత్తం ఇంటి లోపల అందరికీ కూడా హెల్త్ ట్రబుల్స్ అనేవి హండ్రెడ్ పర్సెంట్ స్టార్ట్ అయిపోతాయి. సో ఫస్ట్ ఈ గణితం అనేది వీళ్ళకు ఒక నక్షత్రం, అశ్విని నక్షత్రం బేస్ మీద మనం ఇంటికి ఎలాగైతే గణితం చేస్తామో అదే విధంగా దీనికి ఒక గణితం చేసి ఈ బిందె కొలతలు మనం ఇచ్చాం. బట్ ఇక్కడ ఒకటే గుర్తుపెట్టుకోండి, ఈ గణితం మేము ఇచ్చిన తర్వాత, కొలతలు ఇచ్చిన తర్వాత దీని యొక్క కరెక్ట్ ఖచ్చితమైన కొలత వచ్చిందా లేదా అనేది మీరు దగ్గరుండే చూసుకోవాలి.
సత్యనారాయణ గారు అయితే మ్యాక్సిమం చూసుకుంటారు. బట్ మీరైతే కండిషన్ ఒకటే చెప్పాలి, ఖచ్చితంగా నాకు కొలతలు వస్తేనే నేను తీసుకుంటాను, లేదంటే వాపస్ ఇస్తాను. ఇది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే వాపస్ తీసుకుంటాడు ఆయన, మళ్ళీ అడ్జస్ట్మెంట్ చేసి ఇస్తాడు. ఇదైతే ఖచ్చితం. కరెక్ట్ కొలతలు లేవు ఖచ్చితంగా మనకు అది రిజల్ట్ రాదు. ఇది నేను చాలామంది దగ్గర కూడా గమనించాను.
అవును సార్.
ఎందుకంటే ఖచ్చితంగా మనం టేప్ తీసుకొని చూసినప్పుడు రెండు మూడు దారాలు తేడా ఉంటే అది రిజల్ట్ రాదు, మీకు మ్యాచ్ కానట్టే. మీకు మ్యాచ్ అయిందే పర్ఫెక్ట్ రిజల్ట్ వస్తుంది. సో ఎప్పుడైతే మీరు ఇల్లు కట్టేసేసి కేవలం వీళ్ళు ఏం చేశారంటే క్రూరశాల చేసుకున్నారు, క్రూర గృహం అంటాం కదా. సో ఉత్తర ఈశాన్యం డోర్, తూర్పు ఈశాన్యం డోర్, ఈ రెండు చేసుకున్నారు.
అవును సార్.
సో వీళ్ళకి ఆరోగ్య సమస్యలు ఇవన్నీ చూసిన తర్వాత ఈ బిందెలోని వాటర్ తాగిన తర్వాత ఇప్పుడు మీ రిజల్ట్ ఏంటి ఆరోగ్యపరంగా?
ఆరోగ్యం పక్క hundred percent okay sir. Okay.
Okay, so ఇదైతే మీకు కొలత లేవు కాబట్టి అది రిజల్ట్ రాదు, అది రిజల్ట్ రావట్లేదు, అది క్లియర్ లేదు.
ఇదైతే అసలు బాగాలేదు సార్. రావడం వాళ్ళకైతే మా అమ్మ ఇది మా అమ్మకు సంబంధించింది సార్ ఇది ఇది మా అమ్మకు ఆరోగ్యం అట్లనే ఉంది సార్.
ఓకే,
ఏం అసలు అందుకే చూపించింది మీరు చెక్ చేసుకుందామని తీసుకొచ్చింది.
Right, okay. ఇప్పుడు ఇక్కడ ఒక పనికి మాలినోడు ఎవడో ఇక్కడ ఏం చెప్పిండంటే, ఈ బిందెలు అంట నేను అమ్ముతున్నానంట. మీరు ఎంత కొన్నారు నా దగ్గర ఈ బిందె?
సో మీకు కొనలేదు సార్. మీకు
కొంతమంది పనికి మాలిన యూట్యూబర్స్ గుర్తుపెట్టుకోండి, మేము కేవలం గణితం మాత్రమే చేస్తాం, బిందెలు మేము చెయ్యము, మేము అమ్మము. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి.
మాకు చేసింది సత్యనారాయణ గారు సార్.
సత్యనారాయణ గారే చేస్తారు. ఈ బిందె ఎంత అంటే రెండు వేల రూపాయలు.
అవును, మాకు సత్యనారాయణ అంతే సార్. అవును,
రెండు వేలు అండి ఈ బిందె, రెండు వేలు, రెండు వేల రెండు వందలు, మూడు వందలు, ఐదు వందల, రెండు వేల ఐదు వందల రూపాయలు అండి.
రెండు వేల ఐదు వందలు తీసుకున్నాం సార్ మొత్తం.
మీ ఇంటి వరకు డెలివరీ చేస్తున్నారు. దీని యొక్క మెటీరియల్ మీరు అమ్మిన ఒక వెయ్యి పన్నెండు వందల కేజీ ఉంటుంది. ఇది అమ్మిన మళ్ళీ పదిహేను వందలు వస్తుంది. ఆయన మజూరీ ఛార్జ్ కరెక్ట్గా కొలతలు చేసి మీకు ట్రాన్స్పోర్టేషన్తో పాటు ఒక వెయ్యి రూపాయలు తీసుకుంటారు ఆయన. సింపుల్ అది. సో ఇక్కడ ఎవరైతే ప్రాపర్ హౌస్ వాస్తు ప్రకారంగా కట్టరో అలాంటి వారికి ఇది నేను ఒక రెమెడీగా నేను ఇస్తున్నాను. దీనికి మించి ఇక్కడ ఏమీ లేదండి, ఇది గుర్తుపెట్టుకోండి. సో మీ వరకండి అన్వర్ బాషా గారు, ఇలాంటి గణితం ప్రకారం చేసి ఎంతో కొంత రిజల్ట్ అయితే ఇస్తుంది కదా, దీన్ని మీరు రికమెండ్ చేస్తారా మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికన్నా?
హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం sir, hundred percent.
Hundred percent right,
ఇంకా రెండు కావాలని మేము కోరుకుంటున్నాం సార్.
ఇంకా కోరుకుంటున్నారు, రైట్.
అవును సార్.
కానీ ఇప్పుడు కొలతలు అయితే మీకు అర్థమైనాయా?
అర్థం సార్.
క్లియర్ కదా, రైట్. సో గుర్తుపెట్టుకోండి ఈ పాయింట్ అయితే. సో గణితం ప్రకారం ఎవరైతే బిందె కొలతలు తీసుకుంటారో ఖచ్చితంగా ఈ కొలతలు వస్తేనే అది రిజల్ట్ ఇస్తుంది, లేకపోతే ఇవ్వదండి. ఇది ఒకటి ఇంపార్టెంట్. Okay, thank you.